రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో అవినీతి అరాచక ప్రభుత్వాన్ని ఓడించాలని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. రాష్ట్ర అభివృద్ధి కోసం, ఒంగోలు నియోజకవర్గం మరింత అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలు 33వ డివిజన్లోని military colony, Sivaprasad colony, ZP colony, journalist కాలనీలతో పాటు సమీప ప్రాంతాలలో దామచర్ల జనార్దన్ బీజేపీ, janasena శ్రేణులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా జనార్దన్ ప్రసంగిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం అనుభవం గల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రావాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో IT రంగాన్ని అభివృద్ధి చేసి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని పేర్కొన్నారు. మరోసారి tdp అధికారంలోకి వస్తే రాష్ట్రంలో విదేశీ కంపెనీల ఏర్పాటు, యువతకు ఉద్యోగ అవకాశాలు, మహిళలకు స్వయం ఉపాధి పథకాలు, ఉచిత ఆర్టీసీ ప్రయాణం, ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందిస్తామని హామీ ఇచ్చారు. తన హయాంలోనే ఒంగోలు నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని, బ్రిడ్జిల నిర్మాణం, రోడ్ల విస్తరణ, సబ్స్టేషన్ల నిర్మాణం, పార్కుల అభివృద్ధి, వేసవిలోనూ తాగునీటి ఎద్దడి లేకుండా ముందస్తు చర్యలు తీసుకున్నట్లు గుర్తు చేశారు. శివారు కాలనీల్లో రహదారుల నిర్మాణం, తాగునీరు పైపులైన్ల ఏర్పాటు, సెంటర్ డివైడర్లు, హైమాక్స్ లైట్లు ఏర్పాటు చేసి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దినట్లు వివరించారు. వచ్చే నెల 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో janasena పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, బీజేపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ యోగయ్య యాదవ్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, మాలెంపాటి కృష్ణారావు, మంగమూరు బాబీ తదితరులు పాల్గొన్నారు.
నవ్యాంధ్రగడ్డ ప్రజలారా, తెలుగుదేశం పార్టీ అభిమానులారా, పేదల గడపల్లో రోదనలు తరిమేందుకు, నవ్యాంధ్ర ప్రజల బ్రతుకులు మళ్లీ మార్చేందుకు అదిగో వస్తున్నాడు మన చంద్రన్న. పదండి, చంద్రన్న ఆశయాలకు అండగా ఉందాం.
ఆంధ్రుల నమ్మకం పేదల సమ్మతం, అదిగో చంద్రన్న ఆగమనం. ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం, అదిగో వస్తుంది తెలుగు తేజం. జయ హో జయ హో జయ హో చంద్రన్న. రా రేపటి తరాల భవిత మమ్ము పాలించగా మళ్ళీ, రా చీకటి బ్రతుకుల వెలుగా నువ్వే కావాలి మళ్ళీ. రా ఆంధ్రుల కీర్తి ప్రదాత మమ్ము నడిపించగా మళ్ళీ, రా నవ్యాంధ్రుల తలరాత నువ్వే మార్చాలి మళ్ళీ. రాష్ట్రానికి మీ నాయకత్వం ఎంతో ఎంతో అవసరం. రానీయం ఇక ఏ అపజయం, చంద్రన్న మీదే విజయం. జనం గుండెల్లో మీ స్థానం ఎవడు చెరపలేడట సత్యం. జయ అంటుంది ప్రతి వర్గం, చంద్రన్న ఇక మీదే విజయం. ఆంధ్రుల నమ్మకం
చంద్రన్న,
పేదల సమ్మతం
చంద్రన్న,
ప్రగతి ప్రభంజనం
చంద్రన్న,
జగతి నీరాజనం.
చంద్రన్న.
రాజకీయాల్లో ఉండే మనం అందరం ఆలోచించాల్సింది, ఎప్పుడో ఒకసారి చనిపోవడం ఖాయం. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు మనల్ని గుర్తుపెట్టుకోవాలంటే మనం ఏమి చేసామనేది ముఖ్యం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మూడు రాజధానులు ప్రపంచంలో ఎక్కడా సక్సెస్ కాలేదు, ఎక్కడా జరగలేదు. మూడు రాజధానుల వల్ల అభివృద్ధి జరగదు, అభివృద్ధి చేస్తే అవుతుంది.
తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా
మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న.
రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలని నిత్యం శ్రమించే నాయకుడా, నీలాంటి నేత నొదులుకోము ఇక మా పాలకుడా.
పేదల కోసమే జన్మించావని తెలుసుకున్నాము నాయకుడా, ప్రతి వర్గమిక నీకు అండగా నిలుస్తుంది పాలకుడా. ఆంధ్రుల నమ్మకం చంద్రన్న, పేదల సమ్మతం ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం.
ఈరోజు ఎంజాయ్ చేసి ఈరోజు లాస్ట్లో వచ్చేసి అవినీతి డబ్బుతోటి డబ్బు రాజకీయాలు అని చెప్పి చూస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా పూర్తిగా అర్థమైంది. ఈ డబ్బా అదేవిధంగా నిజాయితీ అభివృద్ధి అనేది ఈ రెండింటి మీద ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. మేము ఒకటే, మేము ఉండేటప్పుడు చిత్తశుద్ధితోటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఒంగోలులో చేసాం. కాబట్టి ఈరోజు ధైర్యంగా మేము కూడా ఇంటింటికి పోయేసి మేము చేసిన కార్యక్రమాలు కానీ మా కేడర్ కానీ అందరూ కూడా ఒక ధైర్యంగా మేము తిరగటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితులు ప్రజల్ని భయప్రాంతుల్ని, వ్యాపారస్తులను భయప్రాంతుల్ని, కాలేజెస్ని బెదిరియటం, హాస్పిటల్ డాక్టర్ని బెదిరియటం, లాస్ట్కి లాయర్ని బెదిరియటం, వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇంతమందిని బెదరగొట్టేసి ఈరోజు ఒక గుండా పరిపాలనలో ఈరోజు రాష్ట్రం ఉంటా ఉంది. ఈ పరిస్థితి పోవాలి. ఈ పరిస్థితి కూడా మళ్ళా మంచి రోజులు రావాలి. మళ్ళీ ఇంకెక్కడెక్కడ మిగిలిన పనులు, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా, దాంతోపాటు ఇవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ఒంగోలు ఈసారి మళ్ళా ప్రభుత్వం 5 సంవత్సరాల్లో రూపురేఖలు మార్చి అదేవిధంగా మా ప్రజలకి అన్ని విధాలుగా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి.
సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
మీ దగ్గరకు వచ్చాడు 19లో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది?
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగాని
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ భగ భగ.
ఈ రోడ్డు మీరు వేశారు, ఈ డ్రైన్ మీరు కట్టారు అని చెప్పి ఎంతో సంతోషంగా మన డివిజన్లో వాళ్ళంతా కూడా చెప్పడం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈవినింగ్ ఈ కార్యక్రమంలో మన సునీల్, అద్దేపల్లి సునీల్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరినందుకు మన సునీల్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అన్ని విధాల ఉండమ్మా, ఖచ్చితంగా అన్ని విధాలా కూడా మీ అందరికీ అండగా ఉంటాం. భవిష్యత్తులో వచ్చే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా రేపు ఒంగోలులో ఎగిరేది తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీరు రేపు భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలుగా కూడా మేము అండగా ఉంటాం. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా నాది అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు సాయంత్రం మనకి 4 గంటలకి లోకేష్ గారి ప్రోగ్రాం ఉంది. అంత యువతతోటే పెట్టారు. ఎవరైతే చదువుకునే స్టూడెంట్స్ కానీ యువత కానీ వాళ్ళందరితోటి కూడా రేపు 4 గంటల నుంచి 6 గంటల వరకు ఆడవాళ్ళైనా అవ్వచ్చు, మగవాళ్ళైనా అవ్వచ్చు, కాలేజీ స్టూడెంట్స్ అవ్వచ్చు, యువత 20 సంవత్సరాల నుంచి 25 లోపు ఉండే వాళ్ళు ఎవరన్నా కూడా రేపు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రండి. ఆ కార్యక్రమం కూడా మనం అందరం కలిసి జయప్రదం చేద్దాం. తప్పకుండా అది ఒక మంచి కార్యక్రమం రేపు. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడతా ఉన్నాం. తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివిస్తే చదువుకున్నారు, ఈరోజు చదువుకొని తగ్గట్టుగా పని లేకుండా ఈరోజు బాధపడే పరిస్థితులు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి రేపు ఒక కార్యక్రమం పెడతా ఉన్నాం. దానికి మీరు అందరూ కూడా రండి అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఏదైతే ఏమి చాలామంది యువత కూడా ఈరోజు మన దగ్గరికి చేరారు. ఈరోజు ఖచ్చితంగా ఈ డివిజన్లో ఒక మంచి మార్పు అనేది మొదలైంది. ఈ డివిజన్లో కూడా మీరు కూడా ఉండే ఈ 10 రోజులు కూడా మనం ఇదే కసితో మనం పనిచేయాలి. 10 రోజులు మనం కష్టపడ్డామంటే 5 సంవత్సరాలు మంది, అది గుర్తుపెట్టుకోండి. 5 సంవత్సరాలు మీ జోలికి కాదు, మీ మీద ఈగ కూడా వాళ్ళని, ఈగ కూడా మీ జోలికి రాదు, ఎవడు కూడా మనకి వచ్చే పరిస్థితులు ఉండవు. కానీ మనం చేయాల్సిన బాధ్యత, మనం చేయాల్సిన పనులు మాత్రం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఈరోజు యువత ఇంతమంది ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండండి. గొడవలు మనకు అవసరం లే. మనకి రేపు ఈ డివిజన్లో మెజార్టీ ఒకటే మనకు కావాల్సింది, బూతులు కావాలి, మెజార్టీ కావాలి. చేయండి తప్పకుండా కూడా మీకు ఏది అవసరం వచ్చినా కూడా మీరు చెప్పండి, తప్పకుండా నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన మీ అందరికీ.